ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సంక్షేమ సమైక్య నగరడోన సుధీర్ ఆధ్వర్యంలో రాష్ట్ర కార్యవర్గం విస్తరణలో భాగంగా నంద్యాల జిల్లా 7 నియోజకవర్గాల బ్రాహ్మణులను కలుపుకుంటూ ఈరోజు నంద్యాల సంజీవనగర్లో గల రామకృష్ణ విద్యాలయం నందు సమావేశం నిర్వహించి రాష్ట్ర కార్యవర్గంలో నంద్యాల జిల్లా నుంచి 5 మంది సభ్యులను ఏకగ్రీవంగా ఎన్నుకోవడమైంది. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం బ్రాహ్మణ సంక్షేమం సమైక్యత బలోపేతమని, బ్రాహ్మణులకు ఏ అవసరం వచ్చినా అండదండగా ఉంటామని, ప్రభుత్వం నుంచి వచ్చే పథకాలు బ్రాహ్మణ కుటుంబానికి అందేలాగా కృషి చేస్తానని, అర్ధరాత్రి మీకు సహాయ సహకారాలు అందించడానికి ముందుంటానని నగరడోన సుధీర్ అన్నారు. ఈ కార్యక్రమానికి ఆత్మీయ అతిథిగా 36వ వార్డు ఇన్ఛార్జి మారుతి ప్రసాద్ విచ్చేశారు. పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు. ఈ కార్యక్రమంలో అరవింద్ ప్రసాద్, భీమరావు, రేణుక, ప్రశాంతి, బాలమురళీకృష్ణ, రాజశేఖర్, సీతారామ శర్మ, సురేష్ కుమార్, మల్లిక, స్వర్ణలత తదితరులు పాల్గొన్నారు.
వేదమాత గాయత్రి మాతాకి, వేదమాత గాయత్రి మాతాకి, మాతాకి జై. బ్రాహ్మణ్ జై, బ్రాహ్మణ్ జై, జై బ్రాహ్మణ్.
చేపించుకొని చెప్తే నాకు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సంక్షేమ సమైక్య నూతన కార్యవర్గ సమావేశమును నంద్యాల సంజీవ్ నగర్లోని రామకృష్ణ విద్యాలయంలో నిర్వహించుకున్నాము. ఈ సమావేశం యొక్క ముఖ్య అజెండా ఏంటంటే, రేపొద్దున 19వ 13వ తేదీన నెల్లూరులో నిర్వహించబోయే ప్రమాణ స్వీకారోత్సవానికి నంద్యాల నుంచి కొన్ని కమిటీ సభ్యులందరినీ కూడా వారు అడిగి ఉన్నారు, స్టేట్ బాడీ వారు. కాబట్టి ఈరోజు మా సభ్యులందరం కూడా చర్చించుకొని స్టేట్ బాడీకి ఎవరు నిలబడితే బాగుంటుంది, లోకల్గా ఎవరైతే ప్రెసిడెంట్ గాను, సెక్రటరీ గాను, ట్రెజరర్ గాను మరియు జాయింట్ సెక్రటరీగా ఉంటారని చెప్పి అందరూ డిస్కస్ చేసుకున్నాము. కాబట్టి ఈరోజు అన్ని రకాలుగా కేవలం నంద్యాలే కాకుండా నంద్యాలలోని 7 నియోజకవర్గాల నుంచి కూడా బ్రాహ్మణులందరూ కూడా స్వచ్ఛందంగా వాళ్ళ పేర్లను తీసుకొని వచ్చారు. కాబట్టి కొంతమంది ఈరోజు తొలి ఏకాదశి కావడం వల్ల పూజా కార్యక్రమాల వల్ల కొంతమంది రాలేకపోయారు. ఏ ఇబ్బంది లేదు, అందరూ కూడా ఫోన్లలో టచ్లో ఉన్నారు. ముఖ్యంగా ప్రభుత్వం నుంచి మనకు బ్రాహ్మణులకు ఎటువంటి సంక్షేమ కార్యక్రమాలు కావాలి, ఇంకా ఏదైనా సమస్యలు ఉంటే వాటిపైన అందరం చర్చించుకొని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి అందరికీ మేలు జరిగే విధంగా ఉండాలన్న ఒక సదుద్దేశంతో మేమందరం ఒక కమిటీగా ఫామ్ అయ్యి ఈరోజు ఈ స్టేట్ బాడీని ఏర్పాటు చేసుకుంటున్నాం. ఇందుకు ఈరోజు పాల్గొన్నటువంటి అందరూ బ్రాహ్మణులకు, పెద్దలకు అయితేనేమి, అన్ని వర్గాల నుంచి వచ్చారు. ఎంప్లాయీస్ అయితేనేమి, గవర్నమెంట్ ఎంప్లాయీస్ కానీ, పురోహిత అర్చకత్వం కానీ, ప్రైవేటు ఎంప్లాయీస్ అయితేనేమి, అంతలో వ్యాపార పరంగా ఉన్నటువంటి వాళ్ళు, రిటైర్డ్ విఆర్ఓలు, ఇటువంటి పెద్దవాళ్ళందరూ కూడా రావడం చాలా శుభసూచకం. ఈరోజు తొలి ఏకాదశి కావడం వల్ల ఈరోజు మంచి రోజుగా మేమందరం ఈ కార్యక్రమం నిర్వహించుకున్నాం. మరొక్కసారి ఈ అవకాశాన్ని నాకు కల్పించి ఈరోజు పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
సభాయై నమః. నమో మహద్భ్యో నమో అర్భకేభ్యో నమ యువభ్యో నమః అశ్నేభ్యః. యజామ దేవాన్యది శుగ్నవా మమాధ్యాయ సంప్రమావృక్ష దేవా. బ్రాహ్మణ సంఘానికి నమస్కారాలు. ఎందుకంటే బ్రాహ్మణానాం అనేకత్వమని శాస్త్రము వేదము చెప్పబడింది. తర్వాత ఒక కుటుంబంలో మనం అనుకున్న వాళ్ళు ఒకరిలో ఒకరు ఉండము. బ్రాహ్మణులు అందరం కలిసి ఐక్యంగా ఉండి ఈ కార్యక్రమాలంగా దినదినాభివృద్ధి అవుతూ ఉండాలని ఏడుకొండల వాడి అనుగ్రహంతో అందరికీ సభా నమస్కారాలు తెలుపుతున్నాను.
బ్రాహ్మణ స్టేట్ బ్రాహ్మణ దీనికి సంబంధించిన మీటింగ్ ఒకటి ఏర్పాటు చేసుకున్నాము. ఇందులో అరవింద ప్రసాద్ అనే నన్ను ఈ నంద్యాల జిల్లా ప్రెసిడెంట్గా ఎన్నుకున్నారు. దానికి చాలా సంతోషము. ఈ సంఘాన్ని అభివృద్ధిలోకి తీసుకురావడానికి, ఇతరత్ర కార్యక్రమాలు మళ్ళీ చేయడానికి కూడా బాగుంటుందనే ఆలోచనతో దీన్ని ముందుకు తీసుకుపోతున్నాం. అది.
హలో nandyal news 9, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.